అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో ఈరోజు 8వ రోజు. సో ఈరోజు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మాతో పాటు పాలు పంచుకోవడానికి మా కరాటే స్టూడెంట్ నాగ పూజిత వాళ్ళ డాడీ సురేష్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో మిగతా రోజులు అంటే ఇంకా ఒక 15 రోజులకు గాను మజ్జిగని అంటే మజ్జిగ ప్యాకెట్స్ని ప్రతిరోజు కూడా వాళ్ళ తరపు నుంచి మనకు స్పాన్సర్ చేయడం జరిగింది. Suresh sir, thank you. And
గృహస్థాశ్రమ ధర్మంలో భార్యాభర్త అనుకూలంగా ఉంటే వచ్చే సత్ఫలితాలు, భార్య ప్రతికూలత చూపిస్తే ఉండేటువంటి కష్టాలు ఒక చమత్కారంగా ఒక కథ ద్వారా చూపిస్తారు. నారాయణ భట్టు అనే ఒక గృహస్థు, అతని మనస్సు ఎప్పుడు దాన ధర్మాల మీదే ఉంటుంది. ఎప్పుడు దానాలు చేయాలంటాడు. ఆ భార్య ఏమంటుందంటే, ఈ దానాల వల్ల ఏం ప్రయోజనం, నువ్వు దానాలు చేసి చేసి మనకెన్నో ఇబ్బందులు కష్టాలు తెస్తున్నావు, సంపదలన్నీ పోగొడుతున్నావు, దానాలు చేయడానికి వీలేదంటాడు. కానీ భార్య పెట్టే అన్నంలో కొంచెమైనా దాచి పక్కన పెట్టి ఎవరో ఒకరికి పెడుతుంటాడు నారాయణ భట్టు. ఒకసారి అడుగుతుంది, ఈ కూర బాగుంది అనో లేకపోతే ఈ వంట బాగుందనో నువ్వు నన్ను మెచ్చుకోవు, ఎప్పుడూ దానాలు చేయమని దానం చెయ్యనని నన్ను తిరస్కరిస్తావు ఎందుకు అని భార్య పోట్లాడుతుంది. కోపంగా చేతిలో ఉన్న వస్తువులు గిన్నెలు విసిరి కొడుతుంది. అయినా అతడు దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పది, ఒకరోజు కాకపోతే ఒకరోజైనా నువ్వు గుర్తిస్తావులే అంటాడు. అయినా భార్య మొండిగా వినదు, దానం చెయ్యనివ్వదు. అతనంటాడు, నాకు ఒక్క కోరిక ఉంది, గొప్ప సత్రం కట్టి అది అన్నదాన సత్రంగా పెట్టి అందరికీ అన్నం పెట్టాలి, ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టడం గొప్ప పుణ్యం అంటాడు. ఈ భార్య అంటుంది, అసలు పుణ్యం అంటే ఏమిటో ముందర నాకు చెప్పు, ఈ పుణ్యానికి నిర్వచనం చెప్పు, నువ్వు చెప్పే పుణ్యం ఏమిటి, సత్రం కడితేనే పుణ్యమా, ఇంక ఇతర పనులు ఏం లేవా, అంత ధనం ఎక్కడి నుంచి తెస్తావు అంటుంది. మళ్ళీ అతను చాలా కృంగిపోతాడు, బాధపడతాడు. ఇంత గయ్యాళి భార్య ఏమిటి, మానవ విలువల్ని గుర్తించదేమిటి, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం గొప్ప పుణ్యకార్యం కదా అనుకుంటాడు. మళ్ళీ ఆవిడ అడుగుతుంది, ఈ పుణ్యం అనే దానికి నాకు నిర్వచనం చెప్పు, ఏది పుణ్యమో ఎలా ఉంటుందో నాకు చెప్పు, అప్పుడు నువ్వు సత్రం కట్టు, అప్పుడు నువ్వు దానం చెయ్యని. సరే, ఈ భార్యతో వేగలేక అతను అనుకుంటాడు, ఈ పుణ్యం అన్నది ఏమిటో విష్ణుమూర్తి చెప్తాడు కాబట్టి నేను విష్ణుమూర్తికి తపస్సు చేసి ఆయన నుంచి సమాధానం తీసుకొచ్చి నేను చెప్తాలే నీకు అని అతని ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. సరే, భార్య అనుకుంటుంది, పాపం అన్నం తినకుండా భర్త చిక్కిపోతున్నాడు, ఈ దానం వంకర అతని ఇంట్లోంచి కూడా వెళ్ళిపోయాడు అని మనసులో చాలా బాధపడుతుంది. అయినా ఇతను అట్లా వెళ్ళి వెళ్ళి కొంత దూరం వెళ్ళాక అలసిపోయి ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటాడు. అలా విశ్రాంతి తీసుకుంటుంటే ఎక్కడి నుంచో కొన్ని మాటలు వినిపిస్తాయి. నాయన నారాయణ భట్టు, నాకు చెప్పు ఒక మాట, నువ్వు విష్ణుమూర్తి దగ్గర పుణ్యం తెలుసుకుంది కదా వెళుతున్నావు, అయితే ఆ విష్ణుమూర్తిని అడుగు, నేను ఏం పాపం చేశానని నా చెట్టుకి పువ్వులు ఫలాలు లేవు, దీనికి సమాధానం నాకు నువ్వు కనుక్కురా అంటుంది. ఎవరు అని చూస్తే సంపెంగ పువ్వు. సరే అంటాడు. మళ్ళీ కొంచెం దూరం వెళ్తాడు. ఒక చోట ఒక గుర్రం కనిపిస్తుంది. ఆ గుర్రం ఈ నారాయణ భట్టు నాపి, నువ్వు విష్ణుమూర్తిని ప్రశ్నించడానికి వెళ్తున్నావు కదా, నా విషయం ఒకసారి చెప్పు, నేను రోజు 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 కృంగి కృషించిపోతున్నా, చిక్కి శల్యమైపోతున్నా, దానికి గల కారణం ఏంటి, నేను ఏ పాపం చేశాను, ఏ పుణ్యం చేస్తే నేను ఆనందంగా ఆరోగ్యంగా ఉంటానో చెప్పు అంటాడు. నారాయణ భట్టు అలా ప్రయాణం చేసి వెళ్తుంటే చాలా దాహం వేస్తుంది. కొంచెం నీళ్లు తాగితే బాగుండు అనుకుని దగ్గరలో ఉన్న ఒక చెరువు దగ్గరికి వెళ్తాడు.
ఆ చెరువు నీళ్ళను చూడగానే తెల్లగా స్వచ్ఛంగా లేకుండా రక్తపు నీళ్ళలా కనిపించేవి. ఇదేంటి చెరువు నిండా రక్తం అనిపిస్తుంది. అంతలో ఆ చెరువు దగ్గర ఉన్న ఒక యజమాని వచ్చి, నానా నారాయణ భట్టు, నువ్వు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తున్నావు కదా, ఈ చెరువులో నీళ్ళు ఇలా రక్తంగా ఎందుకుంటున్నాయి, దీనికి గల కారణం ఏమిటో కనుక్కుని చెప్పయ్యా, మా ఎవరికి తెలియట్లేదంటారు. సరే సరే అని తల ఊపి నారాయణ భట్టు ప్రయాణం సాగిస్తాడు. నిజంగా తపస్సు చేస్తాడు. ప్రత్యక్షమవుతాడు విష్ణుమూర్తి. ఏంటంటే, నాకు 3 రకాల సమస్యలు వచ్చాయి దారి మార్గంలో, నేను అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదంటాను, నా భార్య ఏనాడు ఒప్పుకోకుండా నన్ను వ్యతిరేకిస్తూనే ఉంది, అది కాకుండా ఈ ప్రయాణంలో నాకు గొప్ప అనుభవాలు కూడా కలిగాయి అంటాడు. ఏమిటి నీ అనుభవాలు అంటే, ఈ సంపెంగ చెట్టు చెప్పింది, నా చెట్టు ఎందుకని నేను ఫలపుష్పాలతో అందంగా అందరిలాగా లేను, నేను చేసిన పాపం ఏమిటో చెప్పు, నిన్ను అడగమంది స్వామి అంటాడు. అంటే విష్ణుమూర్తి చెప్తాడు, ఆ సంపెంగ పువ్వుకు చెప్పు, ఆ చెట్టు కింద బంగారం వెండి రాసులు ఉన్నాయి, అవి తవ్వి ఇమ్మను, అందరికీ దానాలు చేయమను, అప్పుడు దానికి పుణ్యం వచ్చి ఆ చెట్టు ఫలిస్తుంది అంటాడు. సరే ప్రభు, మరి ఇంకో కొంచెం ముందుకెళ్ళా నాకు గుర్రం కనిపించింది, అది చాలా చిక్కి కృషించిపోతుంది, దానికి గల కారణం ఏమిటి అంటే, అక్కడ రాళ్ల మధ్యలో రత్నాలు ఉన్నాయి, ఆ రత్నాల్ని కొడు తీసి అందరికీ పంచిపెట్టినట్టయితే అందరూ ధనవంతులై దాన్ని ఆశీర్వదిస్తారు, అవి ఏమీ ఇవ్వకుండా అట్లాగే ఉంచేస్తోంది, ఆ సంగతి చెప్పు అంటాడు. ఇంకా కొంచెం దూరం వెళ్ళి చెప్తాడు, నేను ఒక చెరువు చూశాను, ఆ చెరువులో నీళ్లు రక్తంలాగున్నాయి, ఆ చెరువు తవ్వించిన ఆయన చాలా దుఃఖపడుతున్నాడు. కారణం ఏమిటి అంటే, అవి రక్తపు నీళ్లు కావు, అలా ఎర్రగా కనిపిస్తున్నాయి మాత్రమే. దానికి గల కారణం ఏమిటి అంటే, ఆ యజమాని, ఆ గృహస్థు ఆడపిల్లల్ని కని కూడా వాళ్ళకి కళ్యాణం చెయ్యకుండా అట్లా వదిలిపెట్టేశాడు. అది సమాజంలో అది చాలా గొప్ప పాపం, కన్యాదానం చెయ్యాలి, ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేయమని చెప్పు అంటాడు. నారాయణ భట్టు ఆనందంగా తిరిగి తిరిగి వస్తుంటే ముందర సంపంగ పువ్వు చెట్టు కనిపిస్తుంది. ఏం చెప్పాడు విష్ణుమూర్తి? చెప్పాడమ్మా, నీ చెట్టు కింద బంగారం వెండి రాసులు ఉన్నాయట అని. వెంటనే ఆనందంతో ఆ సంపంగ చెట్టు బంగారం వెండి రాసులు తీసి నారాయణ భట్టుకు అందిస్తుంది. నారాయణ భట్టు ఇంకొంచెం దూరం వస్తాడు, గుర్రం కనిపిస్తుంది. ఏం చెప్పాడు విష్ణుమూర్తి? నీ కింద ఉన్న రాళ్లలోనే రత్నాలు వజ్రాలు ఉన్నాయట, అవి తీయమన్నాడు. అవి తీసి మళ్ళీ నారాయణ భట్టుకి ఇస్తుంది. కొంచెం దూరం వెళ్ళాక ఆ చెరువు దగ్గర ఉన్న అతను కలుస్తాడు. ఏమైంది మరి, ఏం చెప్పాడని. ఇవి ఎర్రటి నీళ్లు కావు, ఇవి స్వచ్ఛంగా ఉండాలి అంటే నువ్వు కన్న ఆడపిల్లలకి కన్యాదానం చెయ్యాలి, అవివాహితలుగా ఆడపిల్లలను ఉంచేసావు, అది నువ్వు చేసిన పొరపాటు అంటే నారాయణ భట్టుకి ఆ పిల్లల్నిచ్చి వివాహం చేస్తాడు. అంటే విష్ణుమూర్తి తపస్సు కోసం వెళ్ళిన నారాయణ భట్టు తిరిగి వచ్చేటప్పుడు బంగారం వెండి సంపదలతో, రత్న రాసులతో, కన్యారత్నాలతో ఇంటికి చేరతారు. ఆ గృహిణి చాలా ఆనందపడి, నిజంగానే నువ్వు సత్రం ప్రారంభించు, నువ్వు అన్నదానం చెయ్యి, నీ మహత్యం నేను గుర్తించలేకపోయాను అని చాలా పశ్చాత్తాప్తురాలవుతుంది. ఈ నారాయణ శర్మ అన్ని దానాల్లోకి అన్నదానం చాలా గొప్పది అనే దాన్ని నిరూపించడం కోసం గొప్ప సత్రం కట్టించి నిరంతర అన్నదానం ఆ సత్రంలో కొనసాగిస్తూ అందరి యొక్క ఆకలిని పోగొట్టి పుణ్యాత్ముడు అనే కీర్తి ప్రఖ్యాతి కూడా పొందుతాడు. అంటే ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, ఇప్పుడు భార్య తిట్టిందని అన్నదానం మానేయడం, భార్య వద్దంది కాబట్టి సత్రం కట్టడం మానేయడం, భార్య వద్దంది కాబట్టి అన్నీ మానేసి ఇంట్లోనే ఉండిపోవడం, స్వార్థపరుడైపోవడం, తన సంపద తనకే అనుకోవడం అనేటువంటి మార్గంలో కాకుండా అతడు భార్యా విధేయుడైనా, భార్యని ప్రేమించేవాడైనా, గొప్ప గృహస్థే అయినా కూడా ఒక మార్గం వెతుక్కుంటూ వెళ్ళి మళ్ళీ ఆమెకి జ్ఞానబోధ చేయడమే కాకుండా సమాజంలో ఏది అవసరమో, ఏ రకంగా ప్రజలకి మన ఆనందం కలిగిస్తామో అని ఈ అన్నదానం ద్వారా మనకంటారు. చాలా దానాలు ఉన్నాయి. చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి పద్యం ఒక మాట చెప్తారండి ఇక్కడ, అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది. ఎందుకు అంటే ఆయన చెప్తాడు, మనంట వస్త్రదానం చేస్తే కొన్ని రోజులు.